తర్వాత ఒక రియల్ లైఫ్ క్రైమ్ మిస్టరీ కి వెళ్దాం అది వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఇప్పుడు ఎందుకు మాట్లాడవలసి వచ్చింది అంటే మరి ఈ రోజు ఉదయం సాక్షి పేపర్లో తొలి పేజీ ఆ పేజీ కూడా దీని గురించే రాశారు ఏంటంటే స్వర్గీయ దారుణంగా వధించబడ్డ హత్యగావించబడ్డ వివేకానంద రెడ్డి గారి సతీమణి సౌభాగ్యము గారు వైఎస్ సౌభాగ్యం గారు ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా మరి రాజశేఖర రెడ్డి గారి కుమార్తె ఎంపికైన సందర్భంగా తను అడిగినట్టు సునీతను పోటీ చేయమంటే సునీత కొన్ని కారణాల వలన చేయలేనని చెప్పి చెప్తే మరి వాళ్ళ అమ్మగారిని పోటీకి నిలబెట్ నిలబడమన్నట్టుగా మనం మీడియాలో చదివాం సో దానికి ఉలిక్కి పడ్డారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అండ్ ఆ ఫ్యామిలీ వైఎస్ భారత గారు వైఎస్ అవినాశ్ రెడ్డి గారు సాక్షి ఎట్సెట్రా ఎట్సెట్రా మరి దానికి ఉలిక్కిపడి వాళ్ళు వాళ్ళు ఏమి రాశారంటే సౌభాగ్యం అని పోటీ ఎక్కి నిలబడాలని చంద్రబాబు కుట్ర పెద్ద తలకాయ చంద్రబాబు నాయుడు గారు చేశారు ఆ పక్కన సుజనా చౌదరి గారు సీఎం రమేష్ గారు వీళ్ళకి సంబంధం ఏంటో నాకైతే అర్థం కాదు ఇక ఆదినారాయణ రెడ్డి గారు బీటెక్ రవి గారు స్టార్టింగ్లో వాళ్ళనే వీళ్ళు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు కూడా ఇన్వాల్వ్ చేసి కొన్ని దొంగ సాక్ష్యాలు సృష్టించి కేసు వాళ్ళ మీదకి తోసేయాలని చెప్పి ట్రై చేశారు ఇది అందరికీ తెలిసిందే కొంచెం కూలంకషంగా బాగుంట మంచి మాట్లాడుకోవాలి ఇవాళ సాక్షిలో రాసిన దాంట్లో ముఖ్యమైన అంశం ఏంటంటే ఏదైతే వివేకానంద రెడ్డి గారితో బలవంతంగా ఒక ఉత్తరం రాయించారో రక్త కుమార్కత్తో ఆ ఉత్తరమే కనుక పిఏ కృష్ణారెడ్డి ఉందని చెప్పినప్పుడు అది నీ దగ్గరే ఉంచు అని నారెడ్డి రాజశేఖర రెడ్డి సునీత భర్త వివేకానంద రెడ్డి గారికి సొంత భావమూడా సౌభాగ్యం గారు తమ్ముడు ఆయన లెటరు చూపెట్టే నీ దగ్గరే ఉంచు అని అని ఉండకపోతే అసలు అది మంట్రని చెప్పి ఆ లెటర్ చూసిన వెంటనే అందరికీ అర్థమైపోయేది సో అప్పుడు ఆ శవం జోలికి ఎవరు వెళ్ళేవారే కాదు ఆ శవాన్ని ముట్టుకునేవారు కాదు అని చెప్పి మరి ఎవరిని అందించడానికి ప్రజలు అఫుకున్నా కూడా అనుకుంటున్నారో వీళ్ళు నాకైతే అర్థం కాట్లా అసలు ఆ శవాన్ని చూసిన తర్వాత ఒళ్ళంతా కస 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 గొడ్డంతో నరకబడిన తర్వాత తల వెనక భాగం అంతా ఇప్పుడు నా దగ్గర ఫోటోలు ఉన్నా కానీ నేను చూపెడితే ఇంకెవరు చాలా మంది టిఫిన్ కూడా చేసుండ్రు టిఫిన్ చేయలేరు భోజనం కూడా చేయలేరు వెనకాల డెప్ప పోర్షన్ అంతా లేచిపోయి మరి ఊళ్ళంతా చీలిపోయి ఉంటే పేగులు కూడా బయటకు వచ్చి ఉంటే అది మట్రని చెప్పి ఆ చూసిన వయస్ వంశస్థులకి తెలియలేదు అక్కడ గుండుపోటనే అనుకున్నారా అనుకుని మరి ఊర్లోని బ్యాండేజ్ అంతా తీసుకొచ్చి మరి ఒళ్ళంతా ప్యాక్ చేసేసారు నిజంగా ఆ రోజు రాజశేఖర్ రెడ్డి ఆ లెటర్ చూపెట్టుంటే గా శివశంకర్ రెడ్డి గారు అక్కడికి వచ్చిన ఇతరులు ఆ లెటర్నే మళ్ళీ దాసేసారు వీరికి అసలు తెలిసి ఉండేదే కాదు అది హత్య అని ఆ కేవలం ఆ లేఖని బట్టే రాజశేఖర్ రెడ్డికి అది హత్య అని తెలిసి ఉంటుంది అనేది నా భావన అందులో అనుమానం అక్కర్లా నా భావన నిజమే అనేది నా ఉద్దేశం సో దాన్ని బట్టి అతను హత్యని గమనించి వెళ్ళిన తర్వాత పోస్ట్ మార్టం చేయాలి అని చెప్పి ఇన్సిస్ట్ చేశాడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది కూడా ఇవ్వమని చెప్పింది కృష్ణారెడ్డి అర్జెంట్ గా నువ్వు వెళ్ళి అంటే కృష్ణారెడ్డి ఇందులో ఉన్నాడు లేపునందుకుమక్ అయ్యాడని చెప్పి గ్రహించలేకపోయాడు సో ఇతను రాజశేఖర్ రెడ్డి తను పోలీస్ స్టేషన్ లో కంపల్సరీగా కంప్లైంట్ ఇచ్చి పోస్ట్ మార్టం జరగాల్సిందే అని చెప్పి ఆ దంపతులతో పట్టుపట్టారు అందుకని చెప్పి గత్యంతరం లేని పరిస్థితుల్లో పోస్ట్ మార్టం చేయవలసి వచ్చింది అదర్వైజ్ లేకపోతే ఉండి ఉండకపోతే చూసి ఉండకపోతే పాచేద్దాం పాచేద్దాం గా పాచేద్దాం అని చెప్పి చాలా ప్రెషర్ పెట్టడం జరిగింది సో ఎప్పుడైతే ఆ పాతుడు కార్యక్రమాన్ని అడ్డుకొని మరి కంప్లైంట్ ఇచ్చి ఇదంతా చేశారో అక్కడ ఆ శివశంకర్ రెడ్డి గారు ఆ ఎస్ఐ సీఐ శంకరాయని మాక్సిమం చేసేసి రషప్ చేసేసి పోస్ట్ మార్టం లేకుండా తీసుకుపోవాలి కేసే అక్కర్లేదు ఏదో ఉండే చచ్చిపోలేమా అని చెప్పి మాట్లాడి ప్రయత్నించాడని ఆ శంకరయ్యే సాక్షుల చెప్పాడు స్పష్టంగా ఇంకా ఈ ఇంకొకటి ఇవాళ వాళ్ళ డిఫెన్స్లో ఎన్నిక తర్వాత డిఫెన్స్లో రాసింది సాక్షి ప్రజలను మోసం చేయడానికి రాసింది ఈ దస్తగిరి హత్య చేస్తే ఆ దస్తగిరినే సమర్థించింది సునీత అని చెప్పి మాట్లాడారు ఎక్కడైనా ఒక వ్యక్తి ఒక కత్తితో హత్య చేస్తే శిక్ష కత్తిగా పోల్చిన పుద్ధులేని ప్రజలు ఆలోచించారు అంత కామన్ సెన్స్ లేకుండా ప్రజల్ని చచ్చు వెదవలు కుచ్చు వెదవలు ఎప్పుడో ఒకసారి అతను నమ్మి ఓటేసినందుకు ఇంకా పనికిరాని కానీ ప్రజల్ని భావిస్తూ మరి అలా రాశారు ఇప్పుడు అక్కడ దస్తగిరి ఎవరు దస్తగిరికి అతనికి ఏం వ్యక్తిగత కక్షలు లేవు దస్తగిరి అన్నాడు అతను ఒక ప్రొఫెషనల్ కిల్లర్గా వాడుకున్నారు అతనితో నెగోషియేట్ చేసి మాట్లాడించింది ఎవరు సిబిఐ వాళ్ళు స్పష్టంగా చెప్పేశారు సిబిఐ వాళ్ళు క్లియర్గా శివశంకర్ రెడ్డి అవినాష్ రెడ్డి వారి తండ్రి గారు వీళ్ళ ముగ్గురు మాట్లాడారని చెప్పి ఈ డీల్ ఫిక్స్ చేశారని చెప్పి చాలా స్పష్టంగా అతను చెప్పాడు అతను ఏదో సడన్ గా అంతకుముందు టీక్ కూడా డబ్బులు లేనివాడు ఏదో చేసేసాడు అంటున్నాడు మరి చెప్పారు కదా క్లియర్గా పరమఒీ డబ్బులు ఇచ్చాను కొంత నా దగ్గర ఉంచుకొని కొంత అక్కడ దాచానంటే అలా దగ్గర కూడా దొరికేసినాయి కదా బ్యాంక్ అకౌంట్లో డబ్బులు చెప్పులు కొట్టి దొరికేసినాయి కదా మరి ఆ డబ్బులతో దానిగానే ఉంటాడు కదా అక్కడికే ఆడేదో నిరుపేదలాగా వీళ్ళు డబ్బులతోనే బాగుపడిపోయినట్టుగా అంటే అతను నిజం చెప్పాడు కాబట్టి ఈ విషయం అంతా బయటకు వచ్చింది కాబట్టి డబ్బులు ఎందుకు ఇస్తారు దానికి వీళ్ళు డబ్బులు నీచారు అది కూడా కవర్ చేయడానికి దస్తగిరితో మాట్లాడుతున్నారు వీళ్ళంటే నువ్వు ప్రయోగించవు దస్తగిరిని దస్తగిరిని ప్రయోగించింది ఎవరో సిబిఐ చార్జ్షీట్లో చాలా స్పష్టంగా రాశారు ఇంకా ఫైనల్ ఇన్వెస్టిగేషన్కి చిన్న జాబ్ పెట్టుకున్నారు అది అప్పుడే ఇన్ఫురెంట్ ప్రాపర్టీ ఫెస్టివల్ అమ్మా పూర్తలేదమ్మా అది కొందే సంపూర్ణంగానే ఉండటానికి చిన్న పాయింట్ పెట్టుకున్నారు అక్కడ ఇప్పుడు దస్తగిరి సునీత అర్జెంట్గా తిరిగేస్తున్నాడు కారు డ్రైవర్ ఇప్పుడు కారు ఒక డ్రైవర్ని పెట్టుకుని తిరుగుతున్నాడు అనేది ఒక అభియోగం అసలు దస్తగిరిని మీరేం చేశారు చెత్త చెత్త కేసులన్నీ పెట్టి బెయిల్ ఇచ్చినా సరే ఇప్పుడు దాకా వదలకుండా అతను జైల్లో ఉన్నప్పుడు ఈ శివశంకర్ రెడ్డి కొడుకు డాక్టర్ ఇంకొకడు అక్కడికి వెళ్ళి ఆ జైల్లో అతను బెదిరించిన మాట వాస్తవం కావాలి మరి బెదిరించారని చెప్పి దస్తగిరి భార్య కూడా చెప్పింది బేరిచ్చిన ఎంతో రిలీజ్ చేయలేదు అప్పటికప్పుడు వేలు వచ్చే సమయానికి కొత్తగా మళ్ళీ ఇంకా పీటీ వారెంట్లు ప్రజల ట్రాన్సిట్ వారెంట్లు మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ వదలకుండా చేస్తున్నారు కదా ఎందుకని ఎందుకని ఇదంతా చేస్తున్నాడు అంటే ఏదో రకంగా కృష్ణారెడ్డిని నావ్లే చేసినట్టే అతనితో కేసులు వేయించినట్టు ఇప్పుడు ఈ దస్తగిరితో కూడా ఒక ఎప్పుడూ నన్ను బలవంతంగా రామ్ సింగ్ కొట్టి చేయించాడు అందుకనే నేను చెప్పాను అని చెప్పి ఎలాగైనా సరే ఈ ఎన్నికల ఒక కట్టు కదని జనాల్లోకి తీసుకెళ్లి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు చూశారా మా చిన్నాయన్ని చంపారు ఈ నిజం ఇప్పుడు తెలిసి ఉండకపోతే మరి మా కుటుంబీకులే హత్య చేశారని చెప్పి అనుమానం పడేవారు కదా అని చెప్పడం కోసం ఈ కట్టు కథలు అనేది సుస్పష్టం సో ఇట్స్ ఆల్ ఎ బిగ్ గేమ్ అతని తో ఎలాగైనా చెప్పించుకోవాలి అనే ప్రయత్నంలో అతను భయపెట్టే కార్యక్రమంలో ఈ పీటీ వాళ్ళు పెట్టి అతను అలాగే ఉంచారు సరే అట్లు కూడా రేపు మాకు వస్తుంది ఒకవేళ ఎవరు స్టేట్మెంట్ ఇచ్చినా వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ కోర్టులో ఇచ్చిందని అండూ చేయడానికి కూడా లేదు బట్ అయిన ఎందుకు చేస్తున్నారంటే కనీసం ప్రజల్ని నొప్పి పెట్టడం కోసం ఈ క్రతువుని నిర్వహించే ప్రయత్నం చేస్తున్నారు ఇంకొక అభియోగం వాళ్ళు చేసింది తన తండ్రిని ఓడించిన రవితో కూడా వట్న చేసి ఓడించిన పిల్టెక్ రవితో కూడా మరి వీళ్ళు కలిసి ఉన్నారు ఆ ఓట్లు కూడా ఇల్లు వేసేసారా మీ వాళ్లే కదా వేసింది నీకు మెజార్టీ ఉంటే అవినాష్ రెడ్డి మనుషుల వరకు సహకరించారు ఎందుకంటే ఇతను ఓడించాలని అనుకున్నారు ఇతను భవిష్యత్తులో అడ్డం వస్తాడని చెప్పి వాళ్ళు కావాలని చెప్పి రాజకీయ భవిష్యత్తు లేకుండా ఓడించారు పైగా శివశంకర్ రెడ్డి ఆ సీట్ ఎక్స్పెక్ట్ చేశాడు అతనైతే దిగ్గుండేవాడేమో కూడా ఎందుకంటే ఈ నెల కుట్రలు వేసే టైప్ కాదు కాబట్టి రెడ్డి గారు అని రవి చెప్పాడు సో ఇది నిజం కేవలం వారికి రాజకీయంగా అడ్డు వస్తాడని ఆ పదవులకు పోటీ చేసినందుకు ఓడించారు ఓడించారన్న సంగతి మరి తర్వాత దర్శకర్ రెడ్డికి చూడేందుకు కూడా తెలిసింది తెలిసి వాళ్ళతో సన్నిహితంగా ఉంటారా రవి చేసిన తప్పే ఉంది అసలు పోటీ చేశాడు బై హుక్ ఆర్ క్రూక్ నాకు గాలి నెగ్గాడు ఏముంది దానికి వీళ్ళు మాట్లాడితే అంటే మంట మీరు చేసేసి దాని రవి మీద తోసేసి మరి లేదంటే మరి వాళ్ళు ఆర్యనారాయణ గారు రవి గారు మరి కోర్టుకి వెళ్ళబట్టి హైకోర్టుకి వెళ్ళబట్టి కేసు సీబీఐకి వెళ్ళింది మీరు ఎనిమిది నెలలు మీ దగ్గర ఉంచుకున్నారు ఏం పీకేరు రా ఏం పీకేరు అని ప్రజలు అడుగుతున్నారు ఏం పీకారు ఆ మహంతిని భయపెట్టి నాగోదరావు బాబు బతుకుంటే ఫలిసాగత తెలంగాణ కేటర్కి వెళ్ళిపోయాడు మహంతి అభిషేక్ మహంతి అతను ఇన్వెస్టిగేషన్ చేయని వాళ్ళ డీజీపీయే చెప్పాడు సునీత